హాయ్ అందరికీ నమస్తే. టైం 1 గంట అవుతుందండి. ఈరోజు నాకు అచ్చగా వేరే ఏం లేకుండా పక్కన పచ్చి పులుసుతోనే రైస్లో పచ్చి పులుసు చేసుకుని తినాలని ఉందండి. అందుకే ఈరోజు పచ్చి పులుసు చేస్తున్నాను. దీన్ని ఎలా చేస్తానో మీరు అందరూ చేసుకుంటారు పచ్చి పులుసు, నేను కాదన్ను. కానీ ఇది మా నాన్నగారు, మా అమ్మగారు, మా తాతగారు నా చేత చేయించిందన్నమాట నేను చిన్నతనంలో. అది ఈరోజు నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేద్దాం రండి. మన పచ్చి పులుసుకు కావాల్సిన ఐటమ్స్ అండి: 2 ఉల్లిగడ్డలు, ఒక 10 కానీ 12 కానీ ఒట్టిమిరపకాయలు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు, కొంచెం కరివేపాకు. ముందుగా మనం ఈ చింతపండు నానబెట్టుకుందామండి. ఇలా అంతా విడదీసుకొని నీళ్ళలో వేసుకుందాం, బాగా నానుద్ది అనమాట. ఈ లోపల మనం కుంపటి మీద పొయ్యి మీద ఒట్టి మిరపకాయలు బాగా కాల్చుకుందాం. చూసారండి, ఇలా ఉబ్బుతాయి అన్నమాట. బొగ్గుల మీద ఇలా ఉబ్బేటట్టుగా బాడిపోకుండా ఈ రకంగా బ్లాక్ కలర్ కూడా వచ్చేట్టుగా చక్కగా కాల్చుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఈ విధంగా కోసుకుంటే సరిపోతాయండి, మరీ సన్నగా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం పిసుకుతాం కదా మెత్తగా, అందుకని ఈ సైజు సరిపోతుంది కరెక్ట్గా. మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కుండలో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం కాల్చుకున్న ఒట్టిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఉల్లిగడ్డలో వేసుకుందాం. కొంతమంది ఈ మిరపకాయల్లో గింజలు తీసేస్తారండి. ఈ మిరపకాయలో గింజలు ఇందులో ఉండి ఆ ఉల్లిపాయ మనం పిసికేటప్పుడు అవి కూడా మెత్తగా నలిగితేనే పచ్చిపులుసు యమ రంజుగా ఉంటుంది అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని మిరపకాయ గింజలు మాత్రం తీసి పారేయకూడదు. ఒక చెంచా ఉప్పు కూడా వేసుకుందామండి. యాక్చువల్గా అంటే రాళ్ళు ఉప్పు వేసుకుంటారండి. నా దగ్గర రాళ్ళు ఉప్పు అందుబాటులో లేదు కాబట్టి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు ఎందుకు వేస్తారంటే ఆ రాళ్ళు ఉప్పు, ఈ మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు అన్నీ కలిసి ఆ రాళ్ళు ఉప్పు గట్టిగా ఉంటాయి కదండి, దానికి మెత్తగా పిసికేసేస్తే ఆ జ్యూస్ అంతా ఫ్లేవర్ పట్టుకుని చక్కగా మంచి టేస్ట్ వస్తుందని చెప్పి రాళ్ళు ఉప్పు వేస్తారనమాట. ఇప్పుడు నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి ఇంక ఇదే వేసి ఇప్పుడు మెత్తగా దీన్ని పిసికేసేయాలన్నమాట మెత్తగా. ఓకే, ఈ మిరపకాయ ముక్కలు అసలు ఏమీ కనపడకుండా మెత్తగా పొడి పొడి అయిపోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా పిసకలేక మిక్సీకి వేసుకుంటారు ఒక రౌండ్, కానీ దీని టేస్ట్ దానికి రాదండి.
నేను ఇలా ఉల్లిపాయలు పిసుకుతుంటే నాకు చిన్నతనంలో ఒక విషయం గుర్తొచ్చిందండి, అది మీతో పంచుకుంటాను. మా నాన్నగారు మంచం మీద కూర్చుని ఇట్లాగే సాయంత్రం పూట, అరే చిన్నోడా, రోజు చేపలు మాంసాలు ఎండు చేపలు తలకాయ కూరలు అన్నీ తిని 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 బోరు కొట్టేసిందిరా, ఈరోజు ఏమీ లేకుండా ఒట్టి అన్నంలో ఓన్లీ పచ్చిపులుసు చేసుకుని తినాలని ఉందిరా, దానికి ఏమో అన్నీ రెడీ చేయరా అని. సరే నేను ఎక్కడ ఈ పిసకాల్సి వస్తుందని చెప్పి ఇంట్లో అవి లేవు ఇవి లేవు అని అబద్ధం ఆడేశాను. కొడకా నాతో అబద్ధం చెప్తారా అని మంచం మీద నుంచి లేచాడు. లేచి ఇంట్లోకి వచ్చి రెండు ఉల్లిపాయలు ఎండు మిరపకాయలు ఇలా కాల్చి, ఆయనే మంచం దిగి వచ్చి కాల్చి నాకు ఇచ్చి, ఉల్లిపాయలు కోసి ఇవన్నీ ఇందులో ఇట్లా ముక్కలు చేసి వేసుకో, అంత ఉప్పు వేసుకో, కొంచెం కరివేపాకు వేసుకో, కొడకా నువ్వు వయసులో ఉన్నావు కదా, బాగా దీన్ని మెత్తగా జ్యూస్ వచ్చేలాగా సారం అంతా బయటకు వచ్చేలాగా పిండరా అని. నేనేంటబ్బా ఈ ఇట్లా పిసకమన్నాడని చెప్పి, సర్లే పెద్ద ఆయన చెప్తున్నాడు కదా ఏమో తినాలని మా నాన్నగారికి అని చెప్పి నేను ఇక మొత్తం ఇట్లా గిన్నెలో వేసుకున్నానండి. అన్నీ కోసి రెడీ చేసుకుని వేసుకుని కూర్చున్నా. ఆయన అట్లా మంచం మీద కూర్చున్నాడు, నేను పిసుకుతా ఉన్నా ఇదే రకంగా. పిసుకుతుంటే చేతులు నొప్పులు పడుతున్నాయి. ఏమంటాడు, ఏ ఇంకా మెత్త కావాలి, ఏం అప్పుడే ఆపుతున్నావు పిసుకో, ఏం వయసులో ఉన్నావు పిసుకలేవా, నువ్వు నా లెక్క ముసలోడువా, పిసుకురా నువ్వు, ఇంకా మెత్తగా పిసుకాలనేవాడు. పిసికి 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 ఆ ఉల్లిపాయలు ఆ ఎండుమిరపకాయలన్నీ చిన్న చిన్న ముక్కలు అయిపోయి అంతా కలిసిపోయే వరకు పిసికిచ్చాడండి. చూడండి, పచ్చి పులుసు అంటే ఈ రకంగా పిసకాలా, పిసికితేనే దీని టేస్ట్ ఉంటుందా అని నాకు అప్పుడు అనిపించింది. కానండి నిజంగా అంతా అయిపోయిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు పోసుకుని అంతా కరెక్ట్గా సరిపడా నీళ్లు పోసుకుని, అన్నం వేడన్నమైనా పర్లేదండి, సలటనం దీంట్లో సలటనమే బాగుంటుంది అనమాట. అన్నంలో వేసుకుని తింటే ఉందండి నిజంగా. నాకు ఈ రోజున నిజంగా ఈ పచ్చి పులుసు అని అనుకోగానే మా నాన్నగారు ఆ రోజు నేను పచ్చి పులుసు చేసిన విధానం గుర్తొచ్చిందండి. చాలా హ్యాపీ అండి నేను, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఏమీ వేయకుండా ఎమర్జెన్సీగా బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే, అందులో ఇది చాలా ఆరోగ్యవంతమైందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చి పులుసు అనుకుంటాం కానీ ఏం పడవు, నూనె పడదు, తాలింపు పడదు, ఏమి పడవు అనమాట. ఈ రకంగా పిసుక్కోవడం ఒకటే తరువాయి. చింతపండు పులుసు పెట్టుకుని మనం సరిపడా కావాల్సినంత నీళ్లు పోసుకుని ఉప్పు కరెక్ట్గా చేసుకుని అన్నంలో పోసుకుని తింటుంటే ఉంటుంది అబ్బా, ఆహాహాహా, ఆ రుచి వర్ణించలేదండి, అమోఘమైన రుచి అన్నమాట. పచ్చి పులుసు చాలామంది ఇళ్లలో స్టాక్ పెట్టుకుంటారు. ఈ రకంగా మాత్రం మిక్సీలకు వేయకుండా ఇలా న్యాచురల్గా చేతులతో బాగా పిసికి మీరు చేసుకుని ఒకసారి తిని చూడండి, దీని రుచి ఏంటో. అవును, బాబాయ్ గారు చెప్పాడు కదా ఆ రోజుని, నిజంగా బాబాయ్ చెప్పినట్టుగానే మంచి టేస్ట్ ఉందని చెప్పి మీరందరూ అనుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాకు నవ్వు ఆగట్లేదండి, మా నాన్నగారు తిడుతున్నాడు, ఏయ్ కొడకా వయసులో ఉన్నావు, పిసకమంటే పిసకలేరు తప్పకుండా అనే. నాకు అదే గుర్తొస్తుంది పిసుకుతుంటే. అది ఈ రోజు మీతో పంచుకున్నానండి. వాళ్ళు చచ్చిపోయి ఎక్కడున్నారో, నేను మాత్రం ఇక్కడ ఈ పొలంలో చెట్టు కింద కూర్చొని పచ్చి పులుసు చేస్తా. ఈ రోజుని నా ఒక చిన్న జ్ఞాపకం, తీపి జ్ఞాపకాన్ని మీతో పంచుకున్నాను. ఇలా నీరు బయటకు వచ్చే వరకు పిండితే చాలు అనమాట. ఇలాగా ఇలా జ్యూసీగా రావాలా, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చింతపండు పోసుకుందామండి. చింతపండు ఇంకా పిసకాలండి, జ్యూస్ ఇంకా ఉంది. ఇంకో గ్లాసు నీళ్ళు పోసుకుని కూడా పిసకాలి. ఇంకా లాస్ట్ అండి, ఇంకా జ్యూస్ అంతా అయిపోయింది. చింతపండు బాగా పిండుకుని పిప్పి తీసి పారేస్తాను. ఉప్పు చూసుకుందామండి. అబ్బా సూపర్గా ఉందండి. ఉప్పు కూడా పర్ఫెక్ట్గా ఆ చెంచా ఉప్పే సరిపోయింది దీనికి. చూసారండి, ఈ మాత్రం చిక్కగా ఉండాలన్నమాట, మరీ లూజ్ అయితే బాగోదు. ఇప్పుడు ఒక పట్టు పట్టేద్దాం. ఆహా, ఎన్ని సంవత్సరాల తర్వాత తింటున్నానండి పచ్చి పులుసు. అబ్బాబ్బాబ్బా, ఈ పచ్చి పులుసు చూస్తుంటే ఆకలి విపరీతంగా పెరిగిపోయిందండి. చిన్నతనంలో అప్పుడు వయసులో ఉన్నాను కదా, బాగా తినేవాడిని. అబ్బా సూపర్ అండి. అబ్బాబ్బాబ్బాబ్బా, నిజంగా మా నాన్నగారు చెప్పినట్టు ఏమీ లేకుండా ఒట్టి అన్నంలో ఈ పచ్చి పులుసు చేసుకుని తింటంటే నిజంగా ఆ టేస్టే వేరండి. చాలా సంవత్సరాలు అయిందండి తిని. మా నాన్నగారు కనుక ఇప్పుడు బతుకుంటే, మా నాన్న పట్టు నేనో పట్టు, అరే చిన్నడా పట్రా, ఎక్కువ తింటే నువ్వు ఎక్కువ తింటా నేను ఎక్కువ తింటా అనేవాడు. పచ్చి పులుసుతో మాత్రం కంపల్సరీ పందెం. నాన్ వెజ్ నేను వేయలేనండి. మా నాన్నగారు బాగా తినేవాడు, మంచి పుష్టిగా ఉండేవాడు నాకంటే కూడా. ఏం చేస్తాం, ఆయన లేడు. ఇప్పుడు ఒక్కనే తింటుంటే మా నాన్నగారు పక్కన కూర్చొని తింటున్నట్టుగా, తినరా చిన్నోడా అన్నట్టుగా ఉంది. నిజంగా అట్లా అనుభూతి అలా అనిపిస్తుందండి. కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది, అంత బాధేస్తుంది. పెద్దవాళ్ళు తలుచుకుంటే అలా ఉంటుంది.
ఆ చింతపండు పులుపులో పంటి కింద ఉల్లిగడ్డ ముక్క నలిగితే ఎంత టేస్ట్ తెలుసా? అబ్బా స్వర్గమే. చూసారండి, అన్నం మొత్తం లాగిచ్చేసాను, అంత కమ్మగా ఉందన్నమాట. చూసారు కదా ఎలా చేశానో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మర్చిపోతున్నారు చాలామంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. లే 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 దా తిందురా, దా పా తిను.